Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆమెన్. రాబోవు శోధనా కాలము నుంచి తప్పించబడటానికి, రాబోవు అనుకోని ప్రమాదాల నుంచి తప్పించబడటానికి, రాబోవు ఆపదల నుంచి తప్పించబడటానికి, రాబోవు నిందలు అవమానాల నుంచి తప్పించబడటానికి, రాబోవు శ్రమలు బాధల నుంచి తప్పించబడటానికి, రాబోవు మరణకరమైన పరిస్థితుల నుంచి తిరిగి జీవింపజేయటానికి మనము చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన. నీవు రాబోయే శోధనల నుంచి తప్పించుకోవటానికి ఈ రోజు నుంచే మనము ప్రార్థన చేయాలి. రాబోవు మరణకరమైన పరిస్థితుల నుంచి తప్పించుకోవటానికి ఈ రోజు నుంచే మనము ప్రార్థించటం మొదలు పెట్టాలి. రేపటి రోజున మన జీవితంలో ఏం జరుగుతుందనేది మనకి తెలియదు గనుక రేపటి రోజున మంచి రోజు ఉంటుందో చెడు రోజు ఉంటుందో అనేది మనకి తెలియదు గనుకన మనము ఈరోజు సంతోషంగా ఆనందంగా ఉండి ఉండొచ్చు, కానీ రేపటి దినాన ఎట్లా ఉంటామో మనకి తెలియదు. ఈరోజు మనము సమృద్ధి కలిగి మేలులు అనుభవిస్తూ ఉండి ఉండొచ్చు, కానీ రేపటి దినాన కరువు రావచ్చు, మనం చెప్పలేం. అంటే ఇవాళ సంపాదించుకున్నాం, మంచిగా ఉన్నాం అని అనుకుంటూ ఉన్నాం, కానీ అదంతా కోల్పోయే పరిస్థితి కూడా మన జీవితంలోకి రావచ్చు. ముందు జీవితంలో జరగబోయే కాలంలో, రాబో కాలంలో ఏం జరుగుతుందనేది మనకి తెలియదు గనుక ఆ రాబో కాలంలో వచ్చే శోధనలు, ఆ రాబో కాలంలో వచ్చే శ్రమలు, ఆ రాబో కాలంలో వచ్చే బాధలు, ఆ రాబో కాలంలో వచ్చే వ్యాధుల నుంచి మనము తప్పించబడటానికి ఈ రోజు నుంచే మనము ప్రార్థన చేయాలి. ఈ రోజు నుంచే ప్రార్థన చేస్తే ఆ శ్రమలు వచ్చిన కాలములో ఆయన మనల్ని కాపాడతాడు. మనము మెలకువగా ఉండటం అంటే ముందు ఏం జరగబోతుందో మనకి తెలియదు గనుక తెలివి గలవారమై మెలకువగా ఉండి మనము ప్రార్థించాలి. తర్వాత రోజు, రేపటి రోజున, రేపటి దినమున ఏం జరగబోతుంది అనేది మనకి తెలియదు. యేసుక్రీస్తు వారు రెండవ రాకడ ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. ఆయన ఏమంటూ ఉన్నాడు? ఒక దొంగ వలె వస్తాను, ఒక మెరుపు వలె ఉంటుంది నా రాకడ అంటూ ఉన్నాడు. కానీ సాతానే సాతాను ఎప్పుడు వస్తుందో మనకు తెలుసు. ఏమని, ఎట్లా తెలుసు? సాతాను ఎప్పుడు మన మధ్యలోనే ఒక గర్జించు సింహము వలె తిరుగుతూ ఉందంట.
మనం ఎందుకు మెలకువగా ఉండాలంటే, ఇదిగో ఈ సాతాను మన చుట్టే తిరుగుతూ ఉంది, ఇది గర్జించు సింహము వలె తిరుగుతూ ఉంది. ఎప్పుడు ఎవరిని మింగాలని, ఎప్పుడు ఎవరిని పట్టుకోవాలని, ఎప్పుడు ఎవరిని శ్రమ పెట్టాలని ఇది మన చుట్టే తిరుగుతూ ఉంది. ఈ విషయం మనకి తెలుసు. ఎట్లా తెలుసు మనకి? ఒకటో పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఏం చేస్తూ ఉన్నాడు అంటే, యేసుక్రీస్తు వారి రాకడ ఎప్పుడు వస్తుందో మనకు సరైన సమయం తెలియదు, కానీ అయితే సాతాను ఎప్పుడు వస్తో మనకి వెంటనే తెలుస్తూ ఉంది. ఏ ఎట్లా ఎట్లా తెలుస్తూ ఉంది? మనకి లేఖనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఎలా వస్తాడంట సాతాను? ఒక గర్జించు సింహము వలె మన చుట్టూ తిరుగుతూ ఉంటాడంట. మన చుట్టూ తిరుగుతూ ఎప్పుడు వాడి చేతికి దొరుకుతామా అని, ఎప్పుడు దేవుడి నుంచి నువ్వు బయటకు వస్తావు, లేదా దేవుడి నుంచి నీ నిన్ను ఎలా బయటకు తీసుకొని రావాలి, నేను ప్రార్థన చేయకుండా ఎలా ఆపాలి, ప్రార్థనకి ఎలా ఆటంకం కలిగించాలి, ఇట్లాంటివన్నీ కూడా ఈ సాతాను మన చుట్టూ జరిగిస్తూ ఉంటాడు. మనం కానీ దాని వలలో పడ్డామంటే, అంటే మనము ప్రార్థన చేయటం ఆపాము అంటే, దాని వలలో పడటం అంటే, సాతాను వలలో పడటం అంటే ప్రార్థన చేయటం ఆపటమే. ప్రార్థన చేయటం కానీ మనం ఆపామంటే ఏం జరుగుతుంది? అది మింగివేస్తుంది మనల్ని. అంటే మన కుటుంబంలో ఇక శోధనలు, శ్రమలు, బాధలు మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే అది వచ్చిందే ఆ పని మీద, అది వచ్చిందే ఆ పని. గర్జించు సింహం వలె మన చుట్టూ తిరుగుతున్నా తిరుగుతూ ఉంది అంటే ఎప్పుడు దొరుకుతామా అని ఎదురు చూస్తూ ఉంది. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు దేవుడికి దూరం అవుతాడా, ఎప్పుడు ప్రార్థన చేసే మనసు లేకుండా ఉంటాడా, ఎప్పుడు ప్రార్థన చేయటానికి ఇష్టపడకుండా ఉంటాడా, ఎప్పుడు దేవుడి మీద ఆధారపడకుండా ఉండటానికి ఇష్టపడతాడా అని మనల్ని కాచుకొని చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దానికి ఇంత అవకాశం ఇచ్చామో వెంటనే మన పరిస్థితులన్నీ అది మార్చేస్తుంది. వెంటనే మన ఆలోచనలన్నీ అది మార్చేస్తే ఇక మనం ప్రార్థన చేయనివ్వదు, దేవుని మార్గంలో నడవనివ్వదు. మరి ఏం చేస్తుంది మనల్ని? ఏదో ఒక విధంగా కుటుంబంలో ఒక సమాధానం లేని పరిస్థితి, గొడవలు, తగాదాలు మొదలవుతూ ఉంటాయి. అది ఆ రకంగా మనల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉంటుంది. కొన్ని వ్యాధులు కలిగిస్తుంది, మనకి రోగాలను కలిగిస్తుంది, దేవుడి మీద నమ్మకాన్ని కోల్పోయేలాగా చేస్తుంది. మనం ప్రార్థన చేయాలని మనసు కూడా మనకు రాకుండా చేస్తుంది. అదే ఒక చిన్న అవకాశం ఇస్తే, ఒక చిన్న అవకాశం ఇస్తే ఆ అవకాశం కోసం ఏం చేస్తూ ఉంది? గర్జించు సింహము వలె తిరుగుతా ఉంది మన చుట్టూ, మన చుట్టూ తిరుగుతా. అందుకని ఆయన ఏమంటున్నాడు? నువ్వు మెలకువగా ఉండు, నువ్వు మెలకువగా ఉండు. ఎందుకంటే నువ్వు పోరాడేది ఆ నువ్వు పోరాడేది ఒక మనిషితో కాదు, నీ కంటికి కనిపించని ఒక అంధకారమైన శక్తులతో నువ్వు పోరాడుతావు. అవి నీ కంటికి కనిపించవు. ఆ గర్జించు సింహం వలె అది నీ చుట్టూ తిరుగుతుంది కదా, అది నీకు తెలియదు, నీకు కనిపించదు అది. కానీ నీ జీవితంలో అది అనేకమైన మలుపులు తిప్పుతూ ఉంటుంది. అందుకని నువ్వేం చేయాలి? మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండ మెలకువగా అంటే నిద్ర మానుకొని మెలకువగా ఉండటం అని కాదు, కానీ ఆత్మీయమైన విషయంలో నువ్వు మెలకువగా ఉండాలి. అంటే ఈ ఈ శోధనలు, ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ కష్టాలు వస్తూ ఉంటాయి. వీటి నుంచి మనము తప్పించబడాలంటే దేవుని మీద ఆధారపడాలి. వీటి నుంచి మనం తప్పించబడాలంటే దేవుడే మనల్ని మనల్ని వాటి నుంచి తప్పిస్తాడు. కనుక మనం ఆయనకు ప్రార్థన చేయాలి, మనం ఆయన్ని అడగాలి, ఆయన దగ్గర నుంచి పొందుకోవాలని తెలివి కలిగి మెలకువ కలిగి జీవించాలి. పోరాడేది అంధకార సంబంధమైన శక్తులతో, అవి మన కంటికి కనిపించవు. ఆ గర్జించే సింహం లాగా తిరుగుతుందంటే అది మన చుట్టూ తిరుగుతున్నా కూడా మనకి తెలీదు, మనకు కనిపించదు, మనకు అర్థం కాదు. కానీ అది ఏం చేస్తుంది? తగాదాలు పెడుతుంది, శ్రమలు వచ్చేలాగా చేస్తుంది, అవమానాలు వచ్చేలాగా చేస్తుంది, నిందలు వచ్చేలాగా చేస్తుంది, వ్యాధులు కలిగించేలాగా చేస్తుంది. ఇంక నువ్వు బ్రతకవు, ఇక నువ్వు చచ్చిపోతావని ఒక మనసులో ఒక మానసికమైన బాధను కలుగజేస్తుంది. ఇటువంటి సమయంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే, దేవుడు సహాయం లేట్ అవుతా ఉంది, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, ఇదిగో దేవుడు నీకు గుర్తు, దేవుడికి నువ్వు గుర్తుంటే ఈ పాటికి నిన్ను కాపాడేవాడు కదా, దేవుడు నీకు గుర్తుంటే ఈ నిందని మీద రాకుండా కాపాడేవాడు కదా అని అది మన మనసులో ఒక రకమైన ఆలోచనలను ప్రేరేపిస్తూ చిన్న చిన్నగా దేవునికి దూరం చేస్తూ ఉంటుంది. దాని ప్రణాళిక అదే. దేవునిలోనికి నువ్వు వెళ్ళకుండా, దేవుని మార్గంలో నువ్వు నడవకుండా, దేవుడి మీద నువ్వు ఆధారపడకుండా, దేవునికి దేవుణ్ణి నువ్వు అడగకుండా, దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోకుండా, దేవునికి నువ్వు ప్రార్థన చేయకుండా చేయటమే దాని సంకల్పం, దాని యొక్క బాధ్యత. దాన్ని అది తన బాధ్యతను నెరవేర్చడం కోసం, మనల్ని పాపంలో పడవేయటం కోసం, దేవునికి దూరంగా చేయటం కోసం ఒక గర్జించు సింహం వలె మన చుట్టూ తిరుగుతూ ఉంది. మనకైతే అది కంటికి కనిపించదు, మన కంటికి అది కనిపించదు. కానీ అది చేసే క్రియలన్నీ కూడా మనకి కనపడతా ఉంటాయి. అది చేసే క్రియలన్నీ కూడా మనకి కనపడతాయి. ఎట్లా కనపడతా ఉంటాయి అంటే, ఎప్పుడైతే మనం ప్రార్థన చేయటం ఆపుతూ ఉంటామో, ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతా ఉంటామో, చిన్నగా మన ఇంటిలోనే మనస్పర్ధలు మొదలవుతూ ఉంటాయి, తగాదాలు మొదలవుతూ ఉంటాయి. అప్పుడు దాకా ప్రశాంతంగా ఉన్నటువంటి కుటుంబం చిన్నగా అల్లర్లు, సమాధానం లేని పరిస్థితులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. అప్పుడు దాకా బాగున్నటువంటి ఆరోగ్యము చిన్నగా ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. అది మనం తెలుసుకుంటూ ఉంటాం. ఏంటి నిన్నటిదాకా ఇట్లా లేదు, ఒక్కసారిగా జీవితం ఇట్లా మారిపోయింది ఏంటి, నిన్నటిదాకా వీళ్ళు బాగానే ఉన్నారు, ఇప్పుడు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు ఏంటి, నిన్నటిదాకా ఆరోగ్యంగానే ఉన్నారు కదా, ఒక్కసారిగా ఏంటి ఇట్లా అయిపోయారు, ఒక్కసారిగా ఎంత అనారోగ్యం వచ్చింది ఏంటి, ఇట్లా మనము ఆలోచిస్తూ ఉంటాం. ఇట్లాంటివి మన జీవితంలో జరుగుతూ ఉంటే మనం చూస్తూనే ఉంటాం. అంటే దేవుడి మీద ఆధారపడకుండా ఉండటానికి అది సర్వ ప్రయత్నాలు చేస్తుంది. దేవునికి ప్రార్థన చేయకుండా ఉండేలాగా మనల్ని సర్వ విధాలుగా మనల్ని ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. నువ్వు ప్రార్థన చేయ మాకు, దేవుడు లేడు, ఏం లేడు, ఆ దేవుడు ఉంటే నీకు ఇట్ట జరగదు, దేవుడు ఉంటే నిన్ను కాపాడేవాడు, దేవుడు ఉంటే అట్లా చేసేవాడు, ఇట్లా మనలో మనకే దేవుని మీద వ్యతిరేకమైన ఆలోచనలు కలుగజేస్తూ ప్రార్థన అనేది చేయకుండా మనల్ని అడ్డుకుంటూ ఉంటుంది. అందుకని ఆయన ఏమంటున్నాడు, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయి. ఏం చేయాలి? ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? మరి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది?
ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆయన మన గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఆయన మన గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఏం చేస్తాయంటే ఆ దూతలు మన పాదములకు రాయి తగలకుండా మన చే వారి యొక్క చేతులతో మనల్ని ఎత్తి పట్టుకుంటారు. అంటే మనము ప్రార్థన చేసినప్పుడు మనము మన జీవితంలో రాబోయే ప్రమాదము నుంచి మనము తప్పించబడతాం. మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో కలగబోయేటటువంటి శోధనల నుంచి తప్పించబడతాం. మనం ప్రార్థన చేసేటప్పుడు మన జీవితంలో రాబోతున్నటువంటి అవమానాల నుంచి తప్పించబడతాం. మనం ప్రార్థన చేస్తుంటే మన జీవితంలో రాబోయేటటువంటి నష్టాల నుంచి తప్పించబడతాం. మన జీవితంలో మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన జీవితంలో మనకి రాబోతున్నటువంటి అప్పుల బాధల నుంచి తప్పించబడతాం. మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన జీవితంలో మనం ఎదుర్కోబోయేటటువంటి కఠినమైన పరిస్థితులన్నిటినీ తీసివేస్తాడు ఆయన. మనం ప్రార్థన చేస్తే మన జీవితంలో ఒక ప్రాణాపాయ పరిస్థితి రాబోతా ఉంటే ఆ ప్రాణాపాయ పరిస్థితి నుంచి క్షేమాన్ని మనకి కలుగజేస్తా కలుగజేస్తాడు ఆయన. అంటే ఈ ప్రార్థన చేయటం వల్ల ఇంత ఉపయోగం ఉంది. ఈ ప్రార్థన చేయటం వల్ల నువ్వు ఇంతగా రక్షింపబడుతూ ఉన్నావు. ఈ ప్రార్థన చేయటం వల్ల నీకు ఇంత క్షేమాన్ని ఇస్తూ ఉంది. మనము ఒక ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రయాణం చేయటానికి ముందు ప్రార్థన చేసుకొని వెళ్తాం. అయ్యా నేను ఫలానా ఊరికి వెళ్తా ఉన్నా, లేదా ఫలానా ఫలానా పట్టణానికి వెళ్తా ఉన్నా, ఫలానా గ్రామానికి వెళ్తా ఉన్నా, చాలా దూరం ప్రయాణం అని దేవుడి దగ్గర మొరపెట్టుకొని మాకు కాపుదల ఇవ్వు, క్షేమంగా గమ్యాన్ని చేర్చేలాగా సహాయం చేయమని మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో అక్కడి నుంచి ఏం జరుగుతుంది? అక్కడి నుంచి ఏం జరుగుతుంది? మనము ప్రయాణించే వాహనము చుట్టూ తన యొక్క దేవదూతలను ఉంచుతాడు, తన దూతలను ఉంచుతాడు. వారు మన కుడికి ఎడమకి ఉండి, మన ముందు వెనక ఉండి మన మీదకి మన మీదకి ఏ వాహనము రాకుండా, మనము ఏ వాహనం మీదకి వెళ్లకుండా క్షేమముగా గమ్యాన్ని చేరతాం. అంటే ప్రార్థన చేయిస్తే ఏంటంటే మన చుట్టూ దేవుడు ఒక కాపుదల ఉంచుతాడు. ప్రార్థన చేస్తే మన చుట్టూ ఒక కాపుదల ఉంచుతాడు. ప్రార్థన చేస్తే మన చుట్టూ ఒక శక్తి ఉంటుంది. ప్రార్థన చేస్తే మన చుట్టూ ఒక శక్తి ఆవరించి ఉంటే ఏ ఏ ఇతర శక్తులు, ఏ ఇతర వ్యక్తులు కూడా ఆ శక్తిని దాటి మన మీద దాడి చేయలేవు. అంటే ప్రార్థనకి అంత శక్తి ఉంది. ప్రార్థనకి అంత శక్తి ఉంది. కనుక మనము శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే, మనము శ్రమల పాలు కాకుండా ఉండాలంటే, మనము బాధలు అనుభవించకుండా ఉండాలంటే, మనము అవమాన పాలు కాకుండా ఉండాలంటే, మనము నిందలు పడకుండా ఉండాలంటే, మనము నష్టాల పాలు అవ్వకుండా ఉండాలంటే, మనము అప్పుల పాలు అవ్వకుండా ఉండాలంటే, మన యొక్క మరణకరమైన పరిస్థితుల నుంచి మనం విడిపించబడాలంటే అన్నిటికీ ఒకటే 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 ప్రార్థనే, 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 ప్రార్థనే. అదే మారుస్తుంది అంతా.
ఆ ప్రార్థనే మారుస్తుంది మొత్తం. అంటే ఈ ప్రార్థన మన చుట్టూ ఒక కవచం లాగా ఉంటుంది. మన చుట్టూ ఒక కవచం లాగా ఉంటుంది. యుద్ధానికి వెళ్ళేటప్పుడు కవచము ధరించి వెళ్తారు. ఎందుకంటే అవతల ఉన్నటువంటి వ్యక్తులు బాణాలతో, ఇప్పుడంటే ఫిరంగులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, గన్నులు కానీ బుల్లెట్లు కానీ ఉన్నాయి కాబట్టి, ఇంతకుముందు ఏం జరిగేది, బాణాలు ఎక్కువగా ఉండేవి. ఆ బాణాలను మన ఒంటి మీద తగలకుండా ఒక కవచం వేసుకుంటారు. ఆ కవచము, ఆ బాణ బాణం వచ్చి ఆ కవచానికి తగిలిందంటే ఏం కాదు ఆ కవచానికి, మన ఒంటికి అది బాణం గుచ్చుకోకుండా కవచం కాపాడుతుంది. అంటే ఇప్పుడు ప్రార్థన ఏం చేస్తుంది అంటే ఆ కవచం లాగా నీ చుట్టూ ఉంటుంది. ఆ కవచం లాగా నీ చుట్టూ ఉంటుంది. ఇక ఏ బాణమైనా, అంటే ఆ శత్రువు విధి శత్రువు సంధించి వేసే ఏ బాణము కూడా నిన్ను తాకకుండా ఆ ప్రార్థనే కాపాడుతుంది. ఇప్పుడు మనం బుల్లెట్ ప్రూఫ్ షర్ట్ అయితే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఉంటాయి, అవి వేసుకుంటూ ఉంటాం. లేదా బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి, వాటిలో తిరుగుతూ ఉంటారు. ఏంటి, బుల్లెట్ పెట్టి కాల్చినా కూడా ఆ ప్రూ ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు అనుకో దాన్ని దాటి లోపలికి రాదు. ఒకవేళ దానికి సంబంధించిన షర్ట్ కానీ ఆ జాకెట్ కానీ అట్లాంటిది కానీ మనం వేసుకున్నామంటే ఆ దాని ఆ బుల్లెట్ పెట్టి కాల్చినా కూడా ఆ జాకెట్ దాటి బాడీకి తగలదు ఆ బుల్లెట్. అంటే ఈ ప్రార్థన అట్లా పనిచేసిద్ది. ఆ జా బుల్లెట్ జాకెట్ లాగా, ఆ బుల్లెట్ కారు లాగా, ఒక కవచం లాగా అట్లా పనిచేస్తుంది ఈ ప్రార్థన. ఆ ఆ ప్రార్థన అట్లా పని చేస్తుంది కాబట్టే ఈ సాతాను ఏం చేస్తూ ఉంటుంది, అట్లా పని చేయకుండా, అంటే మనము ఆ వస్త్రాన్ని ధరించుకోనకుండా, ఆ కవచాన్ని ధరించుకోనకుండా, ఆ ప్రూఫ్, ఆ బుల్లెట్ ప్రూఫ్ లాంటిది మనం ధరించుకోకుండా, ఎట్లా కట్ట మనల్ని దాన్ని ధరించుకోకుండా చేయాలని దాని ప్రయత్నం. అందుకని ఆయన ఏమంటున్నాడు, అది నీకు అది నీ కంటికి కనిపించదు కానీ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది నీ కంటికి కనిపించదు, నీకు వినిపించదు, కానీ నీ చుట్టే తిరిగి ఎట్లకట్లా నిన్ను ఇబ్బంది పెట్టాలని, నిన్ను అవమానించాలని, నీకు నీకు రోగాలు కలుగజేయాలని ఏదో ఒక విధంగా నీ మీద ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నువ్వు దీని నుంచి నువ్వు తప్పించబడాలంటే, ఆ గర్జించు సింహం నోటికి నువ్వు దొరకకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సింది ప్రార్థన. నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యి, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యి. అప్పుడు ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు నీ గురించి. వారు నీ చుట్టూ ఒక కవచము వలె, వారు నీ చుట్టూ ఒక కవచము వలె ఉండి నిన్ను ఎల్లప్పుడూ రక్షిస్తూనే ఉంటారు, కాపాడుతూనే ఉంటారు. అందుకని ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నువ్వు ఎవరితో పోరాడుతున్నావో నీకు తెలీదు, వారు నీ కంటికి కనిపించరు. కనుక నువ్వు చేయగలిగింది ఏదైనా ఉందంటే అది ప్రార్థన చెయ్యి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆ కంటికి కనిపించని శక్తులతో ఈ శక్తిమంతుడు పోరాడతాడు. ఈ ఈ సర్వశక్తిమంతుడు వారితో పోరాడతాడు. కనుక వారు ఈ సర్వశక్తునికే విజయం లభిస్తుంది కనుక వారు జయించలేరు. కనుక మన విషయంలో ఆయన తన రెక్కల కింద మనల్ని భద్రపరిచి కంటికి రెప్పల మనల్ని కాపాడుతాడు. ఆ కాపుదల ఎలా వస్తుందాయా అంటే ప్రార్థనే, ప్రార్థనే. కనుక మనము శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మనము ఈ రోజు నుంచే ప్రార్థన చేయాలి. ఎందుకంటే రేపు మన జీవితంలో ఎలాంటి శోధన, ఎలాంటి శ్రమ, ఎలాంటి వ్యాధి, ఎలాంటి అవమానము, ఎలాంటి అప్పులు, ఎలాంటి నష్టాలు భరిస్తామో మనకి తెలియదు. కనుక వాటన్నిటి నుంచి మనం తప్పించబడాలంటే మనం ఈ రోజు నుంచే ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. ఆమేన్.